అక్కినేని నాగార్జున గారు నిన్న కోడల్ని తెగ పొగిడేశారు. తాండేల్ లవ్ సునామీ అనే ఒక మీట్లో కోడల్ని పొగుడుతూ ఉంటే ఇక శోభిత కూడా మామగారి పొగడ్తలతో తెగ పొంగిపోయింది. ఈ మధ్య నాగచైతన్య, సాయి పల్లవి కలిసి నటించిన తాండేల్ మూవీ ఫిబ్రవరి సెవెంత్న రిలీజ్ అయింది. ఒక్క రోజులో నలభై ఒక్క కోట్ల కలెక్షన్ని రిసీవ్ చేసుకుని ఈ సినిమా సక్సెస్ఫుల్ దారిలో పడింది. అయితే ఈ సినిమాలో లవ్ కెమిస్ట్రీ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. ప్రతి ఒక్కరూ వారి లవ్ స్టోరీస్ని గుర్తు తెచ్చుకొని మరీ ఎమోషనల్ అయిపోతున్నారు. ఇక ఈ సక్సెస్ మీట్లో భాగంగా నాగార్జున గారు కోడలు శోభిత కోసం తెగ పొగిడేశారు. నా కొడుకు జీవితంలోకి నువ్వు వచ్చిన తరువాతనే తన ముఖం పైన చిరునవ్వు చూశానని, ఆ తరువాత నువ్వొచ్చిన అదృష్టమో వేళ విశేషమో వాడు నటించిన సినిమా హిట్ అయ్యింది అంటూ ఇక తాండేల్ మూవీ సక్సెస్కు సాయి పల్లవి కంటే శోభితనే ఎక్కువగా కారణమన్నట్టుగా నాగార్జున గారు పొగడడంతో ఇక చాలా మంది నెటిజన్లు నాగచైతన్య పక్కన సమంత ఉన్నన్ని రోజులు బాగా నవ్వుకున్నాడు, కానీ ఇప్పుడు ముఖంలో ఆ నవ్వు లేదు, మరోసారి నవ్వొచ్చిందంటే అది సాయి పల్లవి వల్ల అంటూ కామెంట్స్ చేస్తున్నారు.